సంక్రాంతి పండుగ ముందుగానే వచ్చేటట్టు మేమందరం కూడా మా కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేస్తున్నాం. ముఖ్యమంత్రి గారి సూచనలతోటి రాష్ట్ర వ్యాప్తంగా మొదటి అంశం పేమెంట్లు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇరవై నాలుగు గంటల లోపే రైతుల ఖాతాలో జమ చేయమని అని చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా నాలుగైదు గంటల్లోనే రైతుల ఖాతాలో జమ చేస్తున్నాం. తూర్పుగోదావరి జిల్లాలో అనుకున్న నాలుగు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరణలో భాగంగా ఆల్రెడీ ఈ రోజుకి లక్షా ఎనభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం సేకరించాం. ఎనభై తొమ్మిది వేల మంది రైతులు ఈ ప్రక్రియలో పాల్గొన్నారు. దాదా దాదాపు నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలు వాళ్ళ ఆ నగదు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. గోను సంచుల విషయంలో కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ విషయంలో కానివ్వండి, లేదా రైతుకి ఎక్కడ కూడా తేమ శాతం విషయంలో అనుమానాలు రాకూడదనే ఉద్దేశంతో కొత్త యంత్రాలు వాడడమే కాకుండా సాంకేతిక పరిజ్ఞానంతో ప్రతి ఒక్కరిని కూడా మేము మా రైతు సహాయ కేంద్రంలో ఉన్న సిబ్బందిని ట్రైన్ చేసి గత మూడు నెలల నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చాం. మనస్ఫూర్తిగా చెప్తున్నాను, ఇటువంటి అద్భుతమైన కార్యక్రమం ప్రజల నుంచి వాళ్ళు కోరిన విధంగా ప్రభుత్వం స్పందిస్తోంది అంటే ఇది అందరి సహకారం ఎంతో.